హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? పేరెంట్స్ కొంతమంది, ఒకప్పుడు ఎక్కువ మంది నేను చెప్పబోయే వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు చాలా తగ్గిపోయారు. బట్ స్టిల్ పైకి కనపడరు, కానీ వెనకాల చేసే వెనకాల చేస్తూ ఉంటారు. అమ్మాయికి అబ్బాయికి చూపించే తేడా ఖచ్చితంగా ఇది కొంతమంది పేరెంట్స్లో ఇప్పటికీ ఉందనే చెప్పాలి. ఆడపిల్లని చులకనగా చూస్తూ మగపిల్లాడు మాత్రం చదువుకుంటే చాలు అనుకునే పేరెంట్స్ స్టిల్ ఇంకా ఉన్నారు. కాకపోతే వాళ్ళు బయటికి కనిపించరు, బయటికి ఇద్దరిని సమానంగా చూస్తున్నట్టు కనిపిస్తారు, కానీ బట్ స్టిల్ ఇంకా అలాంటి పేరెంట్స్ ఉన్నారు. అలాంటి పేరెంట్స్ని పరిచయం చేసే కథే ఇది. మేబీ మీ పేరెంట్స్ కూడా ఇలా ఉన్నారేమో అని చెక్ చేసుకుంటే ఇంకా మంచిది, ముందే మేల్కొంటారు. ఇప్పటి పేరెంట్స్ మాత్రం కొంతమంది ఇలా ఉన్న పైకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకుండా బిహేవ్ చేస్తూ మేనేజ్ చేస్తుంటారు. మేబీ ఇప్పుడు నేను చెప్పే కథ కొంచెం పాతకాలం నాటిది, అడ్జస్ట్ చేసుకోండి. ఓకే. రామాపురం అనే గ్రామంలో సిద్ధయ్య అనే కుమ్మరి ఉండేవాడు. కుమ్మరి అంటే కుండలు తయారు చేసుకునే వృత్తిలో ఉండేవాళ్ళని కుమ్మరి అంటారు. పేదవాడైన సిద్ధయ్య కుండలు చేసి ఆ గ్రామంలో అమ్మి కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. సిద్ధయ్య తన కొడుకు కూతుర్లను బాగా చదివించి ప్రయోజకుల్ని చేయాలని కలలు కంటూ ఉండేవాడు. కానీ పేదరికం, అన్ని డబ్బులు లేవు. పేదరికం వల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో తన పిల్లల్ని చదివించడం మొదలుపెట్టాడు సిద్ధయ్య. ఇంతవరకు బాగానే ఉంది. కష్టం బాగా ఎక్కువైనప్పుడు ఇచ్చే ప్రిఫరెన్స్లో మాత్రం చాలా మార్పులు వస్తాయి చాలా పేరెంట్స్కి. ఇది నేను గమనించాను. ఓకే, 10th class pass అయిన కొడుకును కాలేజీలో చేర్పించి చదివించడం మొదలుపెట్టాడు సిద్ధయ్య. పిల్లలిద్దరినీ బాగా చదివించాలని అనుకున్న సిద్ధయ్య మరికొన్ని రోజులకు తన అభిప్రాయాన్ని, అంటే తన ఒపీనియన్ని మార్చుకున్నాడు. కూతుర్ని కూడా చదివించాలంటే డబ్బులు సరిపోవు కాబట్టి కొడుకుని చదివిస్తే సరిపోతుందనే నిర్ణయానికి వచ్చాడు. అంతేకాకుండా ఆడపిల్ల చదివి ఏం చేస్తుంది, ఉద్యోగాలు చేయాలా, ఊళ్ళేలాలా, అయినా ఎప్పటికైనా ఓ అయ్య చేతిలో పెడితే అత్తారింటికెళ్ళి గుట్టుగా కాపురం చేసుకుంటుంది అని అనుకున్నాడు సిద్ధయ్య. దాంతో ఉన్న ఫలంగా కూతుర్ని చదువు మాన్పించేసి ఇంట్లో ఉంచేశాడు. అదలా ఉంటే ఉద్ధరిస్తాడనుకున్న కొడుకు కాలేజీ ఎగ్గొట్టి సినిమాలు, షికార్లు, స్నేహితులతో జల్సాలు చేయడం మొదలుపెట్టాడు. చదువుని నిర్లక్ష్యం చేయడంతో పరీక్షలన్నీ తప్పాడు. బాగా చదువుతాడనుకున్న కొడుకు ఇలా చెడుదారుల్లో నడవడం తెలిసిన సిద్ధయ్య బాగా బాధపడ్డాడు. చేసేదేమీ లేక కొడుకును కూడా చదువు మాన్పించి ఇంటి పట్టునే ఉంచుకుని కుండలు చేయడం నేర్పించాడు. కుండలు చేయడమే కాకుండా ఆ పనిలో మంచి ట్రైనింగ్ని కూడా ఇచ్చాడు సిద్ధయ్య. ట్రైనింగ్ అంటే తెలుగులో శిక్షణ.
అలాగే వాటిని మంచి ధరకు అమ్మడం కూడా ఎలాగో నేర్పించాడు. దీంతో 4 రాళ్లు సంపాదించడంతో సిద్ధయ్య కొడుకుకు కష్టంలోని తీయదనం తెలిసొచ్చింది. ఇప్పుడు బుద్ధిగా ఇంటి పట్టున ఉంటూ తండ్రి చెప్పినట్లుగా నడుచుకోవడం మొదలుపెట్టాడు. అయితే కూతురు విషయంలో తాను చేసిన తప్పును సిద్ధయ్య గ్రహించాడు. నిజానికి మంచోడు అనమాట. ఇప్పటికైనా చేసిన తప్పేంటో తెలుసుకున్నాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదని అనుకుని కూతుర్ని మళ్ళీ బడిలో చేర్పించాడు. అంటే స్కూల్లో జాయిన్ చేశాడు. తండ్రి అనుకున్నట్లుగా ఆమె బాగా చదువుకుని త్వరలోనే మంచి ఉద్యోగం సంపాదించింది. తాను చేసిన తప్పును సరిదిద్దుకున్న సిద్ధయ్య ఆనందానికి ఇప్పుడు అవధులే లేవు. చదువును పక్కన పెట్టి చెడు తిరుగుళ్ల పాలైన కొడుకు ఇక పనికిరాడని బాధపడిన సిద్ధయ్య కొన్ని రోజుల్లోనే కొడుకు దారిలోకి రావడం, కూతురు బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించడంతో సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నాడు. కాబట్టి కొడుకులు ఉద్ధరిస్తారు, కూతుళ్లకు చదువెందుకు అనే అభిప్రాయంతో ఉండే పెద్దలు సిద్ధయ్య అనుభవంతో ఇప్పటికైనా మేలుకుంటారని ఆశిస్తాను. ఇలా కథ కాబట్టి ఏదో తెలుసుకొని మళ్ళీ జాయిన్ చేసేసాడు స్కూల్లో అని చెప్పి చెప్తున్నాం. బట్ రియల్ లైఫ్లో అలా అవుతుందా? ఒకసారి బ్రేక్ పడిన education మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే ఆడపిల్లకైనా మగపిల్లలకైనా చాలా కష్టం, ఎంతో ఉండాలి. అండ్ రీస్టార్ట్ చేయించాలనే ఆలోచన కథలో వచ్చింది. రియల్ లైఫ్లో పేరెంట్స్కి అలా ఆలోచించిన పేరెంట్స్కి వస్తుందా? నాకైతే డౌటే. కొంతమంది నిజంగానే ఇలాగే ఆలోచిస్తారు, పైకి మాత్రం కనిపించరు. ఏంటి ఇంట్లో పడుంటే సరిపోద్దుగా, పిల్లల్ని పెంచితే సరిపోద్దుగా, ఇప్పుడు ఏంటి ఈవిడ తెచ్చే ఇంతటి సంపాదన ఇంటికి కావాలా, ఇంట్లో పడుంటే సరిపోద్దుగా, ఇలాంటి మాటలు ఈ కాలంలో కూడా చాలానే వినిపిస్తున్నాయి. బట్ ఇది ఎవరి ప్రాబ్లమో ఏంటో నాకైతే ఎప్పటికీ అర్థం కాదు. ఓకే పిల్లలు, బాయ్. మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. ఓకే, ఇలా పిల్లల కథలు కొత్త కొత్తవి అప్డేట్స్ రావాలంటే పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి కదా, మరి మీరు ఫాలో అయిపోండి. Okay, bye.